538వ జయంతిని కళ్యాణదుర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించాము. గొప్ప వ్యక్తి ఆయన, గొప్ప సంఘ సంస్కర్త. అలాగే మతాన్ని సంస్కరించే క్రమంలో బడుగు బలహీన వర్గాలకి భక్తిని చేర్చడానికి, అంతేకాకుండా భగవంతుని దగ్గర చేర్చడానికి ఆయన ఎంతో కృషి చేశాడు. ఒక చారిత్రక పురుషుడు ఆయన ఉండి మొత్తం ఆయన పద్యాల ద్వారా, ఆయన చేసిన బోధనల ద్వారా ఈ సమాజం ఎంతో నేర్చుకుంది, ఆచరించింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా శాంతిని, అలాగే మూఢనమ్మకాన్ని నమ్ముకోకుండా కేవలం భక్తిని నమ్ముకొని మనల్ని మనము ఉద్ధరించుకోవడానికి ఆయన చేసిన బోధనలు మనకి ఎంతో ఉపయోగపడతాయని తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించింది, గతంలో కూడా మా ప్రభుత్వం కూడా నిర్వహించింది, ఈ రోజు కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. మేము కూడా వాళ్ళకు ధీటుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఘనంగా కనకదాసు జయంతి ఉత్సవాలను నిర్వహించాము. మొత్తము నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న వాళ్ళకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కురుబలకందరికీ కూడా వాళ్ళ సంక్షేమానికి మా పార్టీ కృషి చేసింది, భవిష్యత్తులో కూడా కృషి చేస్తామని కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పెద్ద ఎత్తున నియోజకవర్గ వ్యాప్తంగా కదిలి వచ్చిన అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై కురుబ, జై కనకదాస, జై కనకదాస.